అవ్వ, నీకు పెన్షన్ రావటం లేదు కదా, నీ పెన్షన్ కావాలంటే నువ్వు కోవూరికి రావాలి, రిజిస్టర్ దగ్గర వేలిముద్ర వేయాలని ఓ మనవడు మాటలకు మురిసిపోయిన అవ్వ తన ఆస్తి రాయించుకున్నాడని తెలియటంతో అవాక్కైంది. అవ్వ ఆస్తి మనవడు రాయించుకోవటంలో తప్పేంటి అని అంటారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. అవ్వకు అక్షరాల నలుగురు పిల్లలున్నారు. అవ్వ ఆస్తి అందరికీ చెందుతుంది. రెండో కుమారుడి కుమారుడు అవ్వకు టోకరా వేశారు. ఇదే నెల్లూరు జిల్లా విడవలూరులో జరిగింది. దీనికి కోవూరు సబ్ రిజిస్టర్ ఆఫీసు వేదిక అయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. విడవలూరుకు చెందిన వేనేటి తులసమ్మకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తులసమ్మకు ఎంతో కాలంగా రెండెకరాల భూమి ఉంది. కుమార్తెలకు పెళ్లిళ్లు చేసేశారు. ఇద్దరు కుమారులకు ఈ రెండెకరాల భూమి చెందుతుంది. ఒకవేళ పెద్ద కుమారుడు వెళ్లిపోయినా ఆమె రెండో కుమారుడు వెంకయ్యకు ఇద్దరు కుమారులున్నారు. తులసమ్మ ఆస్తి ఎవరికి ఇవ్వాలనుకుందో ఎవరికీ తెలియదు, లేదా అందరికీ ఇవ్వాలనుకుందో తెలియదు. మనవడు మాత్రం అవ్వ తులసమ్మను గుర్తించారు. అవ్వ, నీకు పెన్షన్ ఇప్పిస్తారా అన్నాడు. నమ్మిన అవ్వ కోవూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పెన్షన్ పత్రాలను డాక్యుమెంట్లపై సంతకాలు చేసింది. మనవడు సురేష్ అవ్వ పేరుతో ఉన్న ఆస్తిని రాయించుకున్నట్టు వెలుగులోకి వచ్చింది. దీంతో అవ్వ గొయ్యో మర్రో అంటోంది.
రాని చెప్పి తీసుకుని వచ్చారు. ఆమెను ఏలు ముద్ర వేయమన్నారు. ఏలు ముద్ర వేసిన గమ్ముగా ఉండే వాళ్ళు ఏందో రాసుకున్నారు. నాకు తెలవకపోయి, చదువు లేకపోయి, చదువు లేని నా కయ్యి ఎకరా పది పదిహేను చెట్లు పట్టా కయ్యి అది నేనే చేసుకొని తింటుండే. నలుగురు పిల్లకాయలు అయ్యా, ఒక బిడ్డకు కూడా ఇయ్యలేదు నేను. నన్ను మోసంతో తీసుకొచ్చి పని చేసిన నేను అందరికి ఇవ్వాలి, నలుగురికి ఇవ్వాలి, నలుగురు ఇస్తే నలుగురు చూస్తాను. నన్ను నన్ను అన్యాయం చేసిందే మా కోడలు అనమ్మన్నాడు. వచ్చిన తెలియని దాన్ని నాకు తెలియదు నాయన, ఈ పని చేశారు నన్ను. ఇప్పుడు నాకేం చెప్పలేదు. ఎక్కడికి రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఏలు ముద్ర ఏమన్నప్పుడు చేసిన, అంతే జరిగింది ఆడ. నాకు తెలియక ఇంటికాడ నుంచి ఏం తీసుకొచ్చారు. ఇక పింఛన్ డబ్బులు పడలేదు కదా, నువ్వు రిజిస్టర్ ఆఫీస్ నీ ఏలు ముద్ర ఏమన్నారు. ఏలు ముద్ర వేసి ఇక నన్ను రాసుకున్నారు వాళ్ళు.